అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక అభిషేకం చేసుకుంటున్నా ఇంట్లోని పాలాభిషేకం. ఇలా పాలతో అభిషేకం అయిన తర్వాత ఇక ఇలాగ నీళ్ళ అభిషేకం. ఈ అభిషేకం అయిన తర్వాత ఇంకా ఇలా అలంకరణ చేసానండి. ఈరోజు ఇక పూజ ఇలా చేసుకున్నానండి. ఇదేనండి అభిషేకం, పూజ అంతా. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా పూజ అయిందండి. పూజ అయిన తర్వాత అందరం గుడికి వెళ్ళామండి. ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. మేము వెళ్ళేసరికి పొద్దుటే వెళ్ళినా కానీ ఎంత పెద్ద లైన్ ఉంది. లైన్లన్నీ అయిన తర్వాత ఇక లోపల ప్రదక్షిణ చేస్తున్నామండి. ప్రదక్షిణ ప్రదక్షిణ అయిన తర్వాత ఇక శివాభిషేకం జరుగుతుందండి. ఇంకా అభిషేకాల దగ్గరికి వెళ్ళాము, అభిషేకం చేశారు. ఇదిగోండి అభిషేకం జరుగుతుంది అప్పుడే. అభిషేకం ఇదిగోండి, ఓం నమ శివాయ అనుకుంటా మారుమోగిపోయిందండి గుడి. ఇదేనండి ఈరోజు వీడియో.